Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. కడప సైడ్ చేసుకునే బీరకాయ, వంకాయ, చిక్కుడుకాయ వేసి pullakoora చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ pullakoora రాగి సంగటికి, వైట్ రైస్కి మాత్రమే బాగుంటుంది. దీన్ని ఎలా తయారు చేస్తానో చూసేయండి, స్కిప్ చేయొద్దండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక కుక్కర్ తీసుకొని ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. రెండు గుప్పుల వరకు కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది, ఎక్కువ వేసుకోకూడదు. అలాగే పావు కిలో వరకు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, అలాగే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు రెండు సీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు కిలో టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి పెద్ద సైజ్ అయినా పర్వాలేదు, ఉడికాయంటే చిన్నవి అయిపోతాయి. అలాగే పావు కిలో వంకాయలు వేసేయాలి. నీళ్ళల్లో వేసి పెట్టుకున్నామంటే కందిపోకుండా ఉంటాయి. అందులో రెండు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్. మీకు pullakoora అనేది గట్టిగా ఉండాలా పలుచగా ఉండాలనే దాన్ని బట్టి నీళ్ళు వేసుకోవాల్సి ఉంటుంది. కూరగాయలు ఏం ఉడికాయంటే నీళ్ళు కూడా వస్తాయి కాబట్టి చూసుకొని వేసుకోవాలి. రెండు గ్లాసులు వేస్తే సరిపోతుంది. లేదా కూరగాయలు మునిగేంత వరకు నీళ్ళు వేసుకోకుండా సగ భాగానికి వచ్చేలాగైతే చూసుకోండి. అందులో కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా పసుపు. పులుపుకు సరిపడా అయితే చింతపండు వేసుకోవాల్సి ఉంటుంది. కడప సైడ్ మేమైతే కొద్దిగా కారంగానే వేసుకుంటాం కాబట్టి కొద్దిగా పులుపు అనేది తక్కువే ఉంటుంది. ఆల్రెడీ నాటు టమాటాలు తీసుకున్నాం కాబట్టి పులుపు ఉంటుంది, మీరు చూసుకొని వేసుకోండి. మరి ఎక్కువ పుల్లగా ఉన్నా బాగుండదు. మూత పెట్టేసి త్రీ టు ఫోర్ విజిల్స్ రాణించాలి మీడియం ఫ్లేమ్లో. ప్రెజర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసేసి కూరగాయలు మొత్తాన్ని అలా క్రష్ చేస్తే సరిపోతుంది. రెండు మూడు రౌండ్లు అయితే అలా తిప్పండి, సరిపోతుంది. ఎక్కువైతే స్మాష్ చేయొద్దు. అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. పుల్లగూరకి కొద్దిగా ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుంది, మరి తక్కువ ఉన్నా అంతగా బాగుండదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో పోపు దినుసులు, రెండు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు అయితే నలగొట్టి వేయండి. ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది పుల్లగూరకి, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి గుప్పుడు వరకు. పచ్చి కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలకు సరిపడా కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కంపల్సరీగా హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టద్దు, హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. పప్పు పోపుకైనా సరే పుల్లగూరలకైనా పోపు అనేది హై ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. తర్వాత పుల్లకూరను కూడా వేసేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. అప్పుడే పోపు అనేది పుల్లకూరకు బాగా పడుతుంది. ఈ పుల్లకూరలో చిక్కుడు, బీరకాయ, వంకాయ వేసుకున్నాం కదా, ఇందులో మొటిక్కాయలు కూడా వేసుకోవచ్చు. మొటిక్కాయలు వేసుకోవాలనుకుంటే కొద్దిగానే వేసుకోవాలి, లేదంటే ఒగరు వచ్చేస్తుంది. అందుకనేసి అయితే నేను ఈ మూడు వేసాను. మీరు వేసుకున్నట్టుగా ఉంటే ఒక గుప్పిడి వరకు మొటిక్కాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఉడికించుకోండి, అలా కూడా బాగుంటుంది.
కడప సైడు పచ్చళ్ళు పుల్లగూరలు చాలా బాగా తింటూ ఉంటాము. అసలు కడుపు నిండా భోజనం చేయాలంటే పచ్చళ్ళు పుల్లగూరలు కంపల్సరీగా ఉండాలండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ మినిట్స్ కంపల్సరీగా ఉడికించాలి. అప్పుడే మనకి పుల్లగూర అనేది చాలా రుచిగా తయారవుతుంది. ఇలా ఒక ఫోర్ మినిట్స్ ఉడికించిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మీకు నచ్చిన వైట్ రైస్ కానీ లేదా రాగి సంగటి కానీ తిన్నారంటే చాలా బాగుంటుంది. మీకు రెసిపీ నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye. అయిపోయి.